మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ కవిత. నాకైతే న్యూ ఇయర్ అంటే నాకైతే డిసెంబర్ 31 రోజు కానీ ఫస్ట్ రోజు కానీ ఆ యొక్క ఫీల్ అనిపించదు. ఎందుకంటే మా బాబుది బర్త్డే జనవరి 3 అనమాట. ఇంకా డిసెంబర్ ఎండింగ్ నుండి మా వాడి బర్త్డేకి షాపింగ్ చేయడము, వాడి బర్త్డేకి ఎలాంటి షాపింగ్ చేయాలి, తర్వాత వాడికి ఎలాంటి గిఫ్ట్స్ ఇవ్వాలి, బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేయాలి, ఇదే ఆలోచనలు ఉంటాం. కానీ ఒక డిసెంబర్ 31 రోజు పార్టీ చేసుకోవాలని కానీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఆ ఫీల్ ఏమి ఉండదు అనమాట. ఎందుకంటే జనవరిలో 2 మా చిన్నోడిది బర్త్డే, నా బర్త్డే కాబట్టి ఇంకా మేము మా బర్త్డేస్కి కేక్ కటింగ్స్ అవి చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటాం. కాబట్టి డిసెంబర్ 31 కానీ న్యూ ఇయర్ రోజు కానీ సెలబ్రేషన్ అంటే ఏముండదు. న్యూ ఇయర్ అంటే అసలు యాక్చువల్గా మన కొత్త సంవత్సరం కాదు కదా, కాబట్టి ఓన్లీ న్యూ ఇయర్ అంటే పొద్దున్న లేసి ముగ్గులు వేసుకోవాలి. ఆ ముగ్గులు వేసుకునే ముందు ఉదయాన్నే లేసి సూర్యోదయానికంటే ముందే ఇంట్లో దీపారాధన చేసుకోవడం ఇష్టం అనమాట. అలా దీపారాధన చేసుకొని మన గుమ్మం ముందర ముగ్గు వేసుకున్న తర్వాత కిందికి వెళ్ళేసి ముగ్గు వేయడం ఇదైతే నాకు అలవాటు అనమాట. న్యూ ఇయర్ అంటే ఓన్లీ ముగ్గులు ఒకటే అనుకుంటాను. ఫస్ట్ నుండి మేము కేక్ కటింగ్స్ అలాంటివి అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఇక్కడ కానీ నేనైతే ఏం చేయను. తర్వాత షాపింగ్ కోసం అయితే వెళ్ళాము. 2-3 మాల్స్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే సుచిత్రలో ఉన్నటువంటి మ్యాక్స్కి వెళ్ళాము. అక్కడ చూస్తే మా వారికి టీ షర్ట్స్ ఏం లేవు, ట్రాక్స్ అయితే ఉన్నాయి. ట్రాక్స్ బాగున్నాయి, కొన్ని ట్రాక్స్ తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ జాకెట్ అయితే చాలా బాగుంది, మా వారికి చాలా నచ్చింది. కానీ అది మా హస్బెండ్ సైజులో లేదు, మా బాబు సైజులో ఉంది. మా బాబుకి తీసుకుంటాను. ఆల్రెడీ మా వారికి జాకెట్స్ చాలా ఉన్నాయి, ఇంకెందుకులే అమ్మ వేస్ట్, ప్రైస్ కూడా టూ మచ్ ఉంది అనమాట. 3000 ఉంది, 2999 ఉన్నది మళ్ళీ కొనుక్కోవడం ఎందుకులే వేస్ట్ అనిపించింది. యాక్చువల్గా అమ్మ అయినా నాన్నైనా పిల్లల కోసం ఒక్క వస్తువు కోసం పోయి 4 వస్తువులు కొంటాం కదా. మనం చిన్నగా ఉన్నప్పుడైతే బర్త్డేకి తర్వాత ఏదైనా పండగకి తప్ప బట్టలు కొనుక్కోకపోయే వాళ్ళం కదా. కానీ ఈ రోజుల్లో అసలు బట్టలకి జలసాలకి చాలా డబ్బులు వేస్ట్ చేస్తున్నామేమో అనిపించింది నాకు నేనుగా కూడా. యాక్చువల్గా అఖిల్కి మొన్న పంచల ఫంక్షన్ చేశాం కదా, అప్పుడు ఫంక్షన్ చేసినప్పుడే ఎక్స్ట్రా ఒక 3 కుర్తాస్ తీసుకున్నాం అనమాట. ఆ కుర్తా సెట్స్ ఉన్నాయి, తర్వాత 2 జీన్స్ ఉన్నాయి, 2 ట్రాక్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి. ఇంకొద్దులే అమ్మ షాపింగ్ అన్నాను. మా హస్బెండ్కి ఏమో వద్దు బర్త్డే కోసం సపరేట్గా షాపింగ్ చేసుకోవాల్సిందే, అవి అంతకుముందు తీసుకుని ఇప్పుడు ఎందుకు వద్దు అనేసి. కుర్తాస్ స్కూల్కి బాగుండవు, జీన్స్ టీ షర్ట్స్ అలాంటివి అయితేనే బాగుంటాయి, షర్ట్స్ కుర్తాస్ వేసుకెళ్తే బాగుండదు అనేసి షాపింగ్ వెళ్ళేటప్పుడు ఓన్లీ ఒకటే డ్రెస్ తీసుకోవాలి, జీన్స్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ షర్ట్ టీ షర్ట్స్ తీసుకోవాలి అని చెప్పేసి వెళ్ళాను. కానీ మా హస్బెండ్ కంటే ఎక్కువగా నేనే మా వాడి కోసం డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేసా. అదే అన్న, ఇంటి దగ్గరేమో షాపింగే వద్దు షాపింగే వద్దు అన్నావు, ఇక్కడికి వచ్చాకేమో ఏది చూసినా నచ్చి ట్రాలీలో వేసేస్తున్నావు కదా అని. యాక్చువల్గా షాపింగ్ వద్దనుకొని వెళ్ళిన మేము 6000 బిల్ అయితే చేసాం. ఓన్లీ మా వాడి కోసం ఒకటే, మా హస్బెండ్ ఒక్కటేమో 800 ఏమో పెట్టేసి జాకెట్ లాంటిది తీసుకున్నారనమాట. స్వెట్ మనకేంటి టీ షర్ట్ ప్యాటర్న్లో వస్తాయి కదా, అలాంటి ఒకటి తీసుకున్నారు. మిగిలినవన్నీ మా చిన్నోడికి తీసుకున్నాం అనమాట. ఇది ఒకటి ఎందుకో బాగా అనిపించింది కదా అనేసి చూసాను. కానీ అది ఫాలింగ్ క్లాత్ అనమాట. ఫాలింగ్ క్లాత్ ఉంటే ఆల్రెడీ టమ్మీ ఉంది, ఇంకా బాగుండలే అనేసి ఇంకా తీసుకోలేదు. తర్వాత వచ్చేసి ప్యాంటలూస్కి వెళ్ళాము. ఇక్కడ షాపింగ్ అంతా అయిపోయింది. మా చిన్నోడిది బిల్లింగ్ చేయించేటప్పుడు ఇవి చూసామన్నమాట, నచ్చింది. ట్రయల్ రూమ్కి వెళ్ళి ట్రయల్ చేద్దామని చూసరికి చాలా క్రౌడ్ ఎక్కువ ఉందన్నమాట. చూడ్డానికి అయితే బాగా సన్నగా ఉన్న వాళ్ళకి బాగుంటుంది. తర్వాత మా హస్బెండ్ చూపిస్తే వద్దులే ఫాలింగ్ క్లాత్ కదా అంత లుక్ ఉండదని నాకు కూడా అదే అనిపించింది. తర్వాత మ్యాక్స్ నుండి ఇప్పుడు ప్యాంటలూస్కి వెళ్తున్నాము. ఇదంతా కూడా మనము సుచిత్ర సర్కిల్ నుండి ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ప్యాంటలూస్ వస్తుంది. ఆ ప్యాంటలూస్ పక్కన ఇంకొక మ్యాక్స్ కూడా ఉంటుంది అనమాట. ప్యాంటలూస్లోకి వెళ్ళేసి ప్యాంటలూస్లో క్వాలిటీ బాగుంటుంది, కొంచెం ప్రైస్ ఎక్కువైనా క్వాలిటీ బాగుంటుంది. యాక్చువల్గా మా ఊరికి డ్రెస్సెస్ 2 జీన్స్లు, 2 ట్రాక్స్, ఇంకా 2 డ్రెస్సెస్ ఉన్నాయని చెప్పాను కదా. లాస్ట్ ఇయర్ కొన్న డ్రెస్సులు అనమాట అవి. ఎప్పుడు కొన్నా కానీ ఫస్ట్ నుండి కూడా వాడు పుట్టినప్పటి నుండి కూడా బర్త్డేకి షాపింగ్ చేసామంటే మినిమం 12 టీ షర్ట్స్, 12 ప్యాంట్స్ అయితే కొంటామన్నమాట. అట్లా ఫస్ట్ నుండి అలవాటు. అంటే ఇప్పుడు మనకు మా ఊరు జనవరి 3 బర్త్డే కదా, మళ్ళీ నెక్స్ట్ జనవరి 3 వరకు ఈ 1 ఇయర్లో వచ్చినటువంటి ప్రతి ఫెస్టివల్కి కొత్త డ్రెస్ వేయడం అలవాటు అనమాట. అలా వేయగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు, నెక్స్ట్ ఇయర్ బర్త్డే వరకు మళ్ళీ మినిమం 2 డ్రెస్సెస్, 2-3 డ్రెస్సెస్ అయితే కంపల్సరీ మిగులుతాయి అనమాట. ఈసారి అయితే దగ్గర దగ్గర ఇంకెక్కువే మిగిలాయి. అయితే ఈ ధోతి ఫంక్షన్కి ముందు కొన్ని కొత్త డ్రెస్సులు కూడా వేసుకున్నాను అనమాట. అట్లా అయిపోయి, లేదంటే ఇంకెక్కువగానే ఉండేవి. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా రిటర్న్లో ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చేటప్పుడు ఇంకా అసలు తొందరగా అయిపోతుంది కదా షాపింగ్ అనుకున్నాము. మేము 4 o'clock ఏమో వెళ్ళిపోయాము. ఓన్లీ 2 డ్రెస్సెస్ కదా, ఎంతసేపు పడుతుందిలే అనుకున్నాం. కానీ ఎక్కువ షాపింగ్ చేసామన్నాం కదా, ఇంకా వచ్చేసరికి లేట్ అయిపోయింది. పాపం మా వాడికి ఆకలిస్తుంది అన్నాడు. ఇంకా సర్లే బయట ఏమన్నా తిందామని చూస్తే ఎక్కడ చూసినా ఇంకా మా వాడు పానీపూరి తిందాం అనుకున్నాడు. పానీపూరి కానీ చాట్ కానీ ఎక్కడ చూసినా కానీ పానీపూరి బండి స్టాల్స్ అయితే లేవన్నమాట. ఉన్న దగ్గరేమో పార్కింగ్కి ప్లేస్ లేదు. సర్లే అనేసి మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చాక ఒకటి ఉంటాయి అనమాట పానీపూరి బండి రెగ్యులర్గా తిరిగి, అక్కడికి వెళ్ళి చూసరికి ఆ పానీపూరి బండి కూడా లేదు. సరే దగ్గరకు వచ్చాక ఇంటికి దగ్గర ఒకటి బేకరీ ఉంటుంది, రెగ్యులర్ బేకరీ, అక్కడికి వెళ్ళేసి పఫ్స్ తీసుకొచ్చుకున్నారు. ఇంకా వాళ్ళిద్దరు పఫ్స్ తినేశారు. ఇంకా నేనైతే టీ పెట్టేసుకుని టీ అటుకులు తిన్నాను. మీలో ఎంతమందికి టీ అటుకులు ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. Once again happy new year. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలని మీ కవిత. న్యూ ఇయర్కి మీరు ఎలాంటి ఇలా ఉండాలి అని ఏదో ఒకటి అనుకుంటాం కదా, అలా మీరు ఏమనుకున్నారు కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నేనైతే న్యూ ఇయర్లో కొన్ని డిసిషన్స్ అయితే తీసుకున్నాను, ఇలానే ఉండాలి ఖచ్చితంగా అని. అది నేను న్యూ ఇయర్లో తీసుకున్నటువంటి డిసిషన్స్ ఏంటి, మనము ఎలా ఉంటే బాగుంటుంది ఏంటి అనేటువంటి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఇలా నేచర్ని చూస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేచర్లో ఉన్నటువంటి ప్రశాంతత ఇంకెక్కడా ఉండదు. మన ఇంటి ముందరనైతే న్యూ ఇయర్ రోజు ఈ విధంగా ముగ్గు వేసుకున్నాను.